డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా కోవూరు మండలంలోని వివిధ శాఖల కార్యాలయం వద్ద జెండా ఆవిష్కరించారు. తాలూకా ఆఫీసు ప్రాంగణం నందు తహసీల్దార్ కార్యాలయం నందు తహసీల్దార్ సుబ్బయ్య, పోలీస్ స్టేషన్ నందు సీఐ సుధాకర్ రెడ్డి, ఎంపీడీఓ కార్యాలయం నందు ఎంపీపీ పార్వతి, ఎంపీడీఓ శ్రీహరి, వ్యవసాయ శాఖ ఏడీఏ అనిత పలు కార్యాలయాల్లో జెండా ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా సిబ్బందికి, విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కార్యాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వాతంత్ర దినోత్సవం మనకు ఎలా వచ్చిందో వివరించారు. స్వాతంత్ర దినోత్సవం రావడానికి కారకులైన మహాత్ముల సేవలను కొనియాడారు.
లాస్ట్ వాళ్ళు మాట్లాడు.
డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని మనం ఘనంగా జరుపుకోవడం జరిగి జరుగుతుంది. గత ఎన్నో మూడు వందల యాభై సంవత్సరాలు బానిస బ్రతుకుల నుంచి ఎంతోమంది మహానుభావులు, త్యాగమూర్తులు వాళ్ళ ధన మన ప్రాణాలన్నీ కూడా పణంగా పెట్టి మనకు ఈరోజు స్వాతంత్రాన్ని మనకు మనకి తీసుకొచ్చి పెట్టారు. ఈరోజు మన హక్కు, మన వాక్ స్వాతంత్రం అని మనం ఈరోజు మాట్లాడుకుంటా ఉన్నాము. కానీ అప్పుడు బానిస బతుకులు బ్రతికి వాళ్ళ ప్రాణాలన్నీ కూడా ప్రాణంగా పెట్టి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. అలా అదేవిధంగా మనం చెప్పుకుంటాము, మాతృభక్తి, పితృభక్తి, గురుభక్తి, దైవభక్తి అంటారు. అదేవిధంగా ఈ రోజుల్లో ప్రతి ఒక్కరం కూడా దేశభక్తి కలిగి జీవించాలి. మనకు ఎంతో పోరాడి ఈరోజు ఈ స్వాతంత్రాన్ని మనకు మహానుభావులు అందించారు. ఇలాంటి స్వాతంత్రాన్ని మనం ఎంతో బాధ్యతగా దేశభక్తి కలిగి ప్రతి ఒక్కరు కూడా మసులుకోవాలని కోరుకుంటున్నాను. మరొకసారి అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మండల పరిషత్ అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, ఎంపీటీసీ సభ్యులకి అందరికీ నమస్కారము. మరి విద్యార్థిని విద్యార్థులందరికీ మా ఆశీస్సులు. ఈ ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రధానంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు కోరిన విధంగా స్వర్ణ ఆంధ్రప్రదేశ్ మరియు వికసిత భారత్ కార్యక్రమాల్లో భాగంగా రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి వంద సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన వంద సంవత్సరాలకి భారతదేశం అనేది పెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఆవిర్భవించాలని, మరి యువత అంత అంత అన్ని రంగాల్లో ముందుకు రావాలని, వారు ముందుకు వస్తేనే మనకి ఈ స్వతంత్రానికి దక్కిన ఫలితం అనేది దొరుకుతుంది. మనకి భారతదేశ స్వతంత్రం రావటానికి కారణమైన అందరూ మహానుభావులు మేము మరొకసారి మనం గుర్తు చేసుకోవాలి. వారి త్యాగ ఫలమే మనం ఈరోజు మనం అనుభవిస్తున్నాం కాబట్టి వారందరికీ మరోసారి మనము నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మనకి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. పూర్తి హక్కులు మాత్రం పంతొమ్మిది వందల యాభైలో వచ్చాయి. అప్పటి నుంచి ఇప్పటికి అన్ని రంగాల్లో కూడా భారతదేశం ముందుంది. కాబట్టి ఈ ఆగస్టు పదిహేను అనేది అందరం కూడా ఒక పండగలా జరుపుకోవాల్సిన పండగ ఇది. ఎందుకంటే కుల మతాలు లేకుండా స్వాతంత్ర దినోత్సవం జరుపుకునేది ఇది ఒక పండగ. కాబట్టి అందరూ కూడా త్యాగమూర్తులు అందరికి కూడా స్మరించుకుంటూ మరొకసారి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.